కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని, కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా మెక్సికో సరిహద్దుల్లో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. సరిహద్దును సీల్ చేయవలసిందిగా సైన్యాన్ని ఆదేశించారు. ఇంతలో మెక్సికో సామూహిక బహిష్కరణకు సిద్ధమవుతోంది. బహిష్కరించబడిన వేలాది మంది వ్యక్తులకు వసతి కల్పించడానికి టెంట్ క్యాంపులను కూడా ఏర్పాటు చేసింది. ఈ శిబిరాలు ఆహారం, వైద్య సహాయం మరియు డాక్యుమెంటేషన్ సహాయాన్ని కూడా అందిస్తాయి. బహిష్కరణకు గురైన వారిని స్వస్థలాలకు తరలించేందుకు అధికారులు వెహికల్స్ ను కూడా సిద్ధం చేస్తున్నారు. యుఎస్లోకి ప్రవేశించలేక సరిహద్దుల్లో చిక్కుకుపోయిన బహిష్కృతులు మరియు వలసదారులు వీటినందరినీ స్వీకరించేందుకు మెక్సికో సిద్ధంగా ఉంది. ఆ దేశ సరిహద్దులను, పర్టికులర్గా దక్షిణ సరిహద్దులను సురక్షితంగా ఉంచడం కోసము పెంటాగను 1500 వరకు క్రియాశీలకంగా పనిచేసే ఆర్మీ దళాలను మోహరిస్తూ ఉంది. శాన్ డియాగో, ఎల్ పాసో నుండి నిర్బంధించబడిన వలసదారులను బహిష్కరించడంలో సహాయం చేయడానికి ఈ రక్షణ శాఖ ప్రత్యేకంగా సైనిక విమానాలను కూడా అందిస్తూ ఉంది. మెక్సికో ప్రెసిడెంట్ క్లాడియా షీన్బామ్ మాట్లాడుతూ సరిహద్దు వెంబడి టెంట్లను ఏర్పాటు చేస్తూ అక్కడ వలసదారులకు భోజన సదుపాయాలు, ఇమిగ్రేషన్ డాక్యుమెంట్స్ తయారు చేసేందుకు అక్కడ కావలసిన సదుపాయాన్ని కూడా వాళ్ళు అక్కడ అందిస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ 47వ అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకారం చేసిన నిమిషాల్లోనే Customs and Border Protection website ఒక నోటీస్ కనిపించింది. 8 నైరుతి సరిహద్దుల పోర్టుల ఎంట్రీల్లో అపాయింట్మెంట్ షెడ్యూల్ చేయడానికి వలసదారులను అనుమతించే యాప్లు కూడా అందుబాటులో లేకుండా చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఇమ్మిగ్రేషన్ విధానాల వల్ల ఈ మెక్సికన్ వలసదారుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో మనం గమనిద్దాము. సరిహద్దు భద్రత పెంపొందించినారు, ఈ కట్టుదిట్టం కూడా చేసినారు. ఇక్కడ సరిహద్దు గోడ నిర్మాణాన్ని కూడా చాలా వేగంగా కడుతూ ఉన్నారు. రిమైన్ ఇన్ మెక్సికో విధానం ప్రకారము ఆశ్రయం కోసం దరఖాస్తు చేసుకున్న వలసదారులు వాళ్ళ మీద ఉండే కొన్ని కేసులు పూర్తయ్యే వరకు మెక్సికోలోనే ఉండాల్సి వస్తూ ఉంది. వీళ్ళు అనేక రకాలైన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పారిశ్రామిక ప్రాంతాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ అనధికారిక వలసదారులను గుర్తించి నిర్బంధించేందుకు పారిశ్రామిక ప్రాంతాల్లో దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది వలసదారుల్లో చాలా భయాన్ని కూడా పెంపొందిస్తూ ఉంది. ప్రస్తుతము సరిహద్దు వద్ద పరిస్థితి కఠినంగా ఉంది. సరిహద్దు గస్తీ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. సరిహద్దు గోడ నిర్మాణము వేగంగా సాగుతూ ఉంది. అయితే కొత్త పాలనలో కొన్ని విధాన మార్పులు చోటు చేసుకున్నాయి. సరిహద్దు భద్రతపై కఠిన నియంత్రణలు కొనసాగుతూ ఉన్నాయి.
వలసదారులు అమెరికా వెళ్ళిపోతే కొన్ని ఆర్థిక వ్యవస్థలో కూడా సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది అని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా కూలీల కొరత, నిర్మాణము, వ్యవసాయము, రెస్టారెంట్లో పనిచేసే సేవకులు, ఇతర శారీరక కూలీలలో వలసదారులు ప్రధానంగా ఉన్నారు. వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పని అక్కడ జరగడం కష్టమని చెప్తా ఉన్నారు. ఫలితంగా నిర్మాణ ప్రాజెక్టులు కూడా ఆలస్యం అయ్యేదానికి, వ్యయాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా వ్యవసాయంలో వలసదారులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వీరు లేకపోవడం వల్ల పంటలు సమయానికి కొయ్యకపోవడము, ఇది శ్రామిక వ్యయాలు పెరిగేది అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల ఆహార ధరలు కూడా పెరిగేందుకు అవకాశం ఉంది అని అంటున్నారు. తర్వాత ఇంట్లో పనులు చేసే మెయిడ్స్, వీళ్ళు ఇంటి పనులు, పిల్లల సంరక్షణ, వృద్ధుల సేవ వంటి రంగాల్లో చాలా మంది అమెరికన్లు ఈ వలసదారుల మీదే ఆధారపడి ఉన్నారు. వీళ్ళు లేకపోతే భర్తీ చేయడం చాలా ఖరీదైనటువంటి సమస్య అవుతుంది. తర్వాత వలసదారులు స్వచ్ఛంద సేవల రంగాల్లో కూడా కీలకంగా పనిచేస్తూ ఉన్నారు. వీరు లేకపోతే సమాజ సేవ కూడా అక్కడ దెబ్బతినే ప్రభావం ఉంది. తర్వాత ఆర్థిక ప్రభావం కూడా ఉంటుంది అంటున్నారు. ఉత్పత్తి ధరలు పెరుగుతాయి అంటున్నారు. కూలీల కొరతతో ఉత్పత్తి వ్యయాలు పెరిగిపోతాయి. దీని ప్రభావము వినియోగదారుల మీద కూడా పడుతుంది. పన్నుల ఆదాయం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఈ వలసదారుల సంపాదనపై పన్నులు చెల్లించడమే కాకుండా వినియోగదారులుగా కూడా ఆర్థిక వ్యవస్థకు మద్దతుగా ఉంటారు. వీరు లేకపోవడం వల్ల ప్రభుత్వ ఆదాయం కూడా గణనీయంగా పడిపోతుంది. వలసదారులంతా వెళ్ళిపోయిన తర్వాత అమెరికాలో ఉండే పరిస్థితులను ఏ విధంగా అక్కడ ఫేస్ చేస్తారనేది చాలా ముఖ్యమైన విషయము. దీనికి ఏమైనా ప్రణాళికలు ఆల్రెడీ రూపొందించినారా, లేదంటే ఎలా రూపొందిస్తారు, అక్కడ ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది మనం వేచి చూడాల్సిన మిలియన్ డాలర్ల క్వశ్చన్.